భారత మహిళా సేన ఉవ్వెత్తున ఎగిసిపడింది. Indian vice captain Smriti Mandhana మతిపోయే సెంచరీతో దుమ్ము రేపింది. మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ మరింత రెచ్చిపోవడంతో భారత జట్టు భారీ స్కోర్ రాబట్టింది. అదిరిపోయే బ్యాటింగ్తో శ్రీలంకను బెంబేలెత్తేసిన భారత్ బంతితో మరోసారి ఉక్కిరి బిక్కిరి చేసింది. హర్మన్ప్రీత్ కెప్టెన్సీ స్కిల్స్ కు బౌలర్స్ రీసౌండింగ్ ప్రదర్శన జతకలవడంతో భారత ఛాంపియన్స్ గా నిలిచింది. ముక్కోణపు సిరీస్ లో భాగంగా ఆదివారం రోజు భారత్ మరియు శ్రీలంక జట్టు ఫైనల్లో తలపడ్డాయి. టాస్ గెలిచిన భారత్ ఉరిమే ఉత్సాహంతో బ్యాట్ తో బరిలో దిగింది. ఇండియన్ సెన్సేషన్ ఓపెనర్ ప్రతీకా రావల్ ముప్పై పరుగులు చేసి వెనుదిరిగింది. భారత వైస్ కెప్టెన్ స్మృతి మంధాన ఆరంభంలో నెమ్మదిగా ఆడుతూ నిలదొక్కునే ప్రయత్నం చేసింది. మందనాకు జత కలిసిన first down batter Harleen Deol రాకతో భారత స్కోర్ బోర్డు జోరందుకుంది. క్లాసికల్ బ్యాటింగ్ తో అలరించిన స్మృతి మంధాన మరియు హర్లీన్ డియోల్ జోడీని విడదీయడానికి శ్రీలంక విశ్వ ప్రయత్నమే చేసింది. లంకను ఉతికి ఆరేసిన స్మృతి మంధాన పదిహేను ఫోర్లు రెండు సిక్సర్లతో నూట ఒక్క బంతుల్లో నూట పదహారు పరుగుల సూపర్ సెంచరీ సాధించి భారత్కు అదిరిపోయే ఆరంభాన్ని అందించింది. నలభై ఏడు పరుగులు చేసిన హర్లీన్ డియోల్ వెనుదిరిగినప్పటికీ Indian star player Harmanpreet Kaur మరియు జమీమా రోడ్రిగ్స్ లంకపై బౌండరీతో విరుచుకుపడ్డారు. బ్యాటర్స్ అందరూ కూడా తమ వంతు పాత్ర పోషించడంతో భారత మహిళా జట్టు యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై రెండు పరుగుల రికార్డు స్కోర్ నమోదు చేసింది. లంక బౌలర్ సుగంధికా కుమార్ రెండు వికెట్లు తీసి పర్వాలేదనిపించింది. శ్రీలంక జట్టుకు దాదాపు అసాధ్యమైన టార్గెట్ తో బరిలో దిగగా భారత పేసర్ అమన్జోత్ కౌర్ వైవిధ్యమైన బంతులతో లంక ఓపెనర్స్ పెవిలియన్ పంపి భారీ షాక్ ఇచ్చింది. భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ బౌలింగ్ మార్పులు చేస్తూ లంకను కుదురుకోనేలేదు. లంక కెప్టెన్ చమారి ఆటపట్టు యాభై ఒక్క పరుగులు చేసి ఒంటరి పోరాటం చేసినప్పటికీ మిగతా బ్యాటర్స్ భారత బౌలర్స్ ముందు నిలవలేకపోయారు. పేస్ బౌలర్ అమన్జోత్ కౌర్ మూడు వికెట్లు మరియు స్పిన్నర్ స్నేహ్ రాణా నాలుగు వికెట్లు పడగొట్టి శ్రీలంకను కుప్పకూల్చారు. లంకను టూ ఫార్టీ ఫైవ్ రన్స్ ఆల్అౌట్ చేసిన భారత జట్టు తొంభై ఏడు పరుగుల భారీ తేడాతో గెలిచి ఛాంపియన్స్ గా అవతరించింది. ఈ మ్యాచ్ లో సూపర్ సెంచరీ సాధించిన స్మృతి మంధాన player of the match award అందుకోగా, series మొత్తం అద్భుతంగా రాణించిన spinner Sneh Rana player of the series అవార్డును గెలుచుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.